నీ ప్రేమ గొప్పది.
నీ ప్రేమ గొప్పది.
నేను ఇబ్బంది కొలిమిలో పెట్టి నానా బాధలకు అప్పగించిన నన్ను ప్రేమిస్తానే ఉన్నావు, నన్ను అసహించుకోవాలా, ఏం చేసావు నాకు అని ప్రశ్నించలా.
నానా బాధలకు అప్పగించిన ప్రేమిస్తానే ఉన్నావు, నన్ను ఏం చేసావు నాకు అని ప్రశ్నించాల.
రా, నీకు సిద్ధపరిచినవన్నీ ఇక నీకు ఇస్తాను రా అంటాడు ఆయన.
రా, సిద్ధపరిచినవన్నీ ఇస్తాను రా అంటాడు ఆయన.
ఇస్తాడు,
ఇస్తాడు.
ఇస్తాడు, నాకు చేశాడు, నీకు చేస్తాడు. ఇంకలే చేస్తాడు, తప్పనిసరిగా చేస్తాడు. నేను కట్టుకున్న బట్టలను అవమానపరిచి మాట్లాడారు, నా ప్రవర్తనను అవమానపరిచి మాట్లాడారు, నేనుండే నివాసాన్ని చూసి ఎగతాళి చేసుకున్నారు. ఎలాంటి నివాసం? పందిరి, చుట్టూ పాత చీరల్లో, కనీసం తలుపు దర్వాజా కూడా లేని పందిరిలో ఉన్నాను. నా నివాసం హాస్యాస్పదం, నా వస్త్రం హాస్యాస్పదం, నా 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 పరిచర్య ఒక హాస్యాస్పదం. కొన్ని మాటలు నా చెవిలో వినపడినప్పుడు ఇబ్బంది పడ్డాను. కొంతమంది ముఖం మీదనే నన్ను అవమానపరిచి నెట్టేసినప్పుడు దుఃఖపడ్డాను. ఇవన్నిటికీ అనుమతించాడు. అందుకే కొంతమంది నన్ను అవమానపరిచారన్నా అని ఏడుస్తుంటే నేను ఓదారుస్తాను. దేవుడికి తెలియకుండా నిన్ను అవమానానికి అప్పగించాడా? తెలిసే నిన్ను అవమానానికి అప్పగించాడు. తప్పకుండా వారి ఎదుట నిన్ను మహింపరుస్తాడు. నువ్వు దేవుని పాదాలే పట్టుకొని ఈ అవమానాన్ని బట్టి కూడా నీకు స్తోత్రమయ్యా అని స్తుతించు. ఈ తృణీకారాన్ని బట్టి, తిరస్కారాన్ని బట్టి కూడా నీకే స్తోత్రమయ్యా అని స్తుతించు. వారి ఎదుట నీ తలనెత్తి నిన్ను ఘనపరుస్తాడు నా దేవుడని నన్ను వెంబడించే బిడ్డలకు నేను ధైర్యం చెప్తూ ఉంటాను. ప్రియులారా, దేవుని ప్రేమించే వారికి దేవుడు సిద్ధపరిచినవి వాళ్ళు పొందుకోవాలి అంటే ముందు వాళ్ళ ప్రేమ నిర్ధారణ కావాలి. అందుకే మనకు ఎదురయ్యే పరీక్షలన్నీ ప్రేమ పరీక్షలే. ఎంతమందికి అర్థమైంది? ఏం పరీక్షలు? నీ ప్రేమ నాణ్యతను తేల్చే పరీక్షలు. వదలవాకు దేవుణ్ణి. నువ్వు ప్రేమించే వాళ్ళని కోల్పోయినా వాళ్ళు మాదిరి మనకు కనపడుతున్నారు.
దేవుణ్ణే మహింపరుస్తున్నారు. మనకు విశ్వాసం ఉంది, ప్రవీణాన్ని లేపుతాడు కదా దేవుడు. ఆయన లేపడా? లేపుతాడు కదా. అది మన విశ్వాసం. ఆయన్నే కదా హతసాక్షులుగా ప్రభునందు నిద్రించిన పరిశుద్ధుల్ని, మామూలుగా నిద్రించిన వాళ్ళని అందరినీ నా ప్రభు తిరిగి లేపుతాడు. చివరిగా ఒక కోరస్ పాడదామా? రెండు చేతులు ఎత్తి ఒక్కసారి పాడండి మనస్ఫూర్తిగా.
మనస్ఫూర్తిగా.
తండ్రి, నా ప్రేమను టెస్ట్ చేస్తున్నావా?
తండ్రి, ప్రేమను టెస్ట్ చేస్తున్నావా?
నాకు అందుకే గుండె గాయం కలిగిస్తున్నావా?
అందుకే గుండె గాయం కలిగిస్తున్నావా?
నా నిజాయితీని, నా నమ్మకత్వాన్ని ఎంతవరకు నిన్ను ప్రేమిస్తానో చూస్తున్నావా?
నా నిజాయితీని, నా నమ్మకత్వాన్ని ప్రేమిస్తానో చూస్తున్నావా?
అంతవరకు నిన్ను ప్రేమించాలని ఆశ కలిగి ఉన్నా.
అంతవరకు ప్రేమించాలని ఆశ కలిగి
ఆ బలాన్ని కూడా నువ్వే ఇవ్వాలి.
ఆ బలాన్ని కూడా నువ్వే.
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. రెండు చేతులెత్తి ఎలుగెత్తి పాడదాం.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా,
నీవేను తీరుగా, నిన్నే ప్రేమింతును, నిన్నే తీరుగా, నిన్నే ప్రేమింతును, నిన్నే.
ప్రేమింతును.